లేదు లేదు. ఇప్పుడు నాకు సామాన్ నడుస్తుంది.
నిన్న రాత్రే కూర్చొని తాగిన మళ్ళీ.
ఎవళ్ళన్నా.
స్టేజ్ని అలంకరించిన కలెక్టర్ గారికి, ఆర్డీఓ గారికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ కొత్తపల్లి జయశంకర్ సారు మా యొక్క విశ్వబ్రహ్మ కులానికి చెందిన వాడని అన్ని విధంగా అతనికి అధికారికంగా ప్రకటించినందుకు మా అందరికీ.
లో జన్మించాడు. 6వ తారీఖు 8వ నెల ఆగస్టున. ఆయన మన తెలంగాణ కొరకు ఆయన దశ దిశ నేర్పినటువంటి, అంటే ఎలా చేస్తే ముందుకు పోతుంది, ఎలా చేస్తే తెలంగాణ సాధించుకుంటాం అనేటువంటి సలహాలు మాట్లాడదలుచుకోలేదు. ఎందుకంటే ఇది జయంతి జరిపించినందుకు ప్రభుత్వానికి మళ్ళా.
సెక్రటరీ గారు పెసర స్వామి గారు, ట్రెజరర్ దశరథ్ గారు, సుదర్శన్ గారు, మిగతా సంఘాల నాయకులకి, కలెక్టరేట్ నుంచి వచ్చిన, so I'm very happy that ఈరోజు కలెక్టరేట్ నుంచి అందరూ ఆఫీసర్స్ ఈరోజు అటెండ్ అయ్యారు. వెరీ హ్యాపీ, ఎందుకంటే ట్రెజరీ డిపార్ట్మెంట్ కూడా ఉంది, కోఆపరేటివ్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఉన్నారు, తర్వాత మన కలెక్టరేట్ స్టాఫ్ కూడా అందరూ ఉన్నారు. కాబట్టి ఇటువంటి ఎప్పుడైనా సివిల్ సప్లైస్ వాళ్ళు కూడా ఉన్నారు. సో కలెక్టరేట్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఈరోజు స్టాఫ్ కూడా ఈ ప్రోగ్రామ్కి అటెండ్ అయ్యారు కాబట్టి I'm very happy. ఇటువంటి మన మహనీయులు జయంతికి తప్పకుండా మనం పాల్గొవాల్సిందే. ఇటువంటి మెసేజ్ కూడా మీ ద్వారానే మళ్ళీ మీ కింద స్థాయి అధికారులు కానీ పిల్లలు కానీ వారందరికీ కూడా మహనీయులు జీవిత చరిత్ర కూడా తప్పకుండా తీసుకుని వెళ్ళాలి. కాబట్టి కలెక్టరేట్ స్టాఫ్ అందరికీ కూడా, ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా అందరికీ కూడా మనం ప్రొఫెసర్ కొత్తపల్లి జయశంకర్ జయంతి గారు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. సో ఇందాక డిపిసిడిఓ గారు, తర్వాత సంఘాల నాయకులు, తర్వాత మిగతా మన డిసిఓ గారు, ఆర్డిఓ గారు కూడా చెప్పినట్లు, సో ఆయన మనం ఆ టైంలో కూడా ఒకటేమో ఎడ్యుకేషన్ పైన చాలా ఫోకస్, ఎందుకంటే ఆయన వైస్ ఛాన్సలర్గా కూడా కాకతీయ యూనివర్సిటీగా అయ్యారంటే అది ఒకటి మనం తప్పకుండా గుర్తుంచుకోవాలి. అంటే ఎడ్యుకేషన్ ఎంత ఇంపార్టెంట్, ఎడ్యుకేషన్లో అంతా నేర్చుకున్న తర్వాతనే మళ్ళీ అప్పటి నుంచి ప్రొఫెసర్ గారికి ఒక తెలంగాణ ఎందుకు రావాలి, తెలంగాణలో ఏం అన్యాయం జరుగుతూ ఉంది, ఇందాక చెప్పినట్లు ఒకటి వాటర్ అంటే నీళ్లు, తర్వాత నిధులు, తర్వాత ఉద్యోగులు, నియామకాలు, ఈ మూడే మేజర్గా pillars of the Telangana movement, Telangana agitation. So అవి వారికి ఆలోచన కూడా ఎట్లా వచ్చింది అంటే ఒక ఎడ్యుకేషన్ పరంగానే ఆలోచన వచ్చింది. వరంగల్లో, తర్వాత మళ్ళీ బిహెచ్యులో కూడా అక్కడక్కడ చాలా ప్లేసెస్లో అక్కడ చదివి మళ్ళీ వైస్ ఛాన్సలర్గా కాకతీయ యూనివర్సిటీకి అయ్యారు. అంటే ఎడ్యుకేషన్ చాలా ఇంపార్టెంట్. ఎడ్యుకేషన్ ఉంటేనే మనం అన్ని ఇట్లా ఆలోచన చేయగలుగుతాము, అది కూడా చాలా ఇంపార్టెంట్ ఉంది. కాబట్టి తర్వాత ఎంత మన మధ్యలో హర్డల్స్ వచ్చినా కూడా, ఇందాక పెద్దలు అందరూ చెప్పినట్లు, అంటే మధ్యలో అట్లా ఒకటి నమ్మకం రాలేదు దట్ తెలంగాణ వస్తాయా రాదా, అది నమ్మకం రాలేదు. కానీ ఆ టైంలో కూడా అన్ని పొలిటికల్ పార్టీస్కి, ఒక్క పొలిటికల్ పార్టీ మాత్రమే కాదు, అన్ని పొలిటికల్ పార్టీస్కి కూడా వారందరికీ కూడా ఒక కామన్ ప్లాట్ఫామ్లో, ఒక కామన్ వేదికలో తీసుకొని వచ్చి మళ్ళీ వారందరికీ కూడా ప్రోత్సహించి వారందరూ కూడా మళ్ళీ కలిసి తెలంగాణ ఒక రాష్ట్రం సాధించారు. సో అదే బేసికల్గా వారు గొప్ప చరిత్రము. అందరికీ సమన్వయం చేయాలి అంటే ఆషామాషి పని కాదు. ఇంత పెద్ద ఒకటి తెలంగాణ రాష్ట్రం సాధించాలి, తెలంగాణ కొత్త రాష్ట్రం సాధించాలి అంటే students, teachers, employees, political parties, print, electronic media అంటే ఎంతమంది స్టేక్ హోల్డర్స్ ఉంటారు. సో అందరు స్టేక్ హోల్డర్స్కి మళ్ళీ సమన్వయం చేసుకొని వారందరికీ పుష్ చేశారు. సో అది కూడా ఒక చాలా పెద్ద పని మనం ప్రొఫెసర్ గారు సాధించారు. ముఖ్యంగా మనం వారు ఇందాక చెప్పినట్లు యాక్చువల్గా తెలంగాణ రావాలి, తెలంగాణ ఆయన ఉన్నటప్పుడు చూడాలి, అది కూడా వారికి ఆకాంక్ష. కానీ సర్కమ్స్టాన్సెస్ ఉండడం వల్ల మరి అప్పుడు తెలంగాణ ఉన్నటప్పుడు 2014లో ఎప్పుడైనా తెలంగాణ ఫార్మ్ అయింది, అప్పుడు వారు లేకపోయారు. కానీ వారి జనరేషన్స్ కానీ, అంటే వారి జనరేషన్స్ అంటే వారు అప్పుడు పెళ్లి చేయలేదు, వారు ఒక బ్రహ్మచారి.